ప్రియమైన వారలారా, ప్రభువైన యేసుక్రీస్తు నామములో అందరికీ వందనాలు. మరి ఈ దినము మన యొక్క వాక్య భాగము మరి విలాప వాక్యములు 3వ అధ్యాయము 22వ వచనం చదువుతానండి. 3వ అధ్యాయం 22వ వచనం, 23వ వచనం కూడా చదువుతాను. రైట్. యెహోవా కృపగలవాడు, ఆయన వాత్సల్యత ఎడతెగక నిలుచున్నది కనుక మనము నిర్మూలము కాకున్నాము. అనుదినము నూతనముగా ఆయనకు వాత్సల్యత పుట్టుచున్నది. నీవు ఎంతైనా నమ్మదగిన వాడు. కాబట్టి ఇక్కడ మరి ఈ యొక్క విలాప వాక్యములు యిర్మీయా రాస్తుంటున్నాడు. మరి ఈ యొక్క విలాప వాక్యముల్లో మనం గమనించే కార్యం ఏంటంటే, యెహోవా కృపగలవాడు. The Lord is a merciful and his mercies అంటే ఆయన యొక్క మరి చూసినట్లయితే కృప అనుదినము నూతనముగా పుట్టుచున్నది అంటున్నాడు. కృప అంటే ఏంటి? మెర్సీ లేక కృప అంటే మరి ఈ దేనికైతే మనం అర్హులం కాదో దాన్ని మనకు ఉచితముగా ఇచ్చేదాన్ని కృప అంటారు, మెర్సీ అంటారు. కాబట్టి ఆయన కృపను మరి మనం ధ్యానించుకుని మనం ఆయన స్తుతించవలసి వారంగా ఉంటున్నాం. ఎందుకంటే ఈ దినం మరి ఆరాధన దినం ఉంటుంది కాబట్టి ఈ యొక్క ఆరాధన వాక్యము మనం విన్న తర్వాత దేవునికి మనం కృతజ్ఞతాస్తుతులు చెల్లించవలసి వారంగా ఉంటున్నాం. మనం ఆయన్ను స్తుతించి ఆరాధించవలసి వారంగా ఉంటున్నాం. కాబట్టి దేవుడు ఆత్మ కనుక ఆయన ఆరాధించేవారు ఆత్మతోనూ సత్యముతోనూ ఆరాధించాలనేది మనము వాక్యం ద్వారా తెలుసుకున్నట్టున్నాం. కాబట్టి ఈ దినము మరి ఆయన కృపల గురించి మనం ధ్యానించుకుంటూ ఆయన్ని ఆరాధిస్తాం. ఆయన కృప ద్వారా మనకి ఏమి కలిగి ఉంటుంది? కృపచేత విశ్వాసము ద్వారా మీరు రక్షించబడి ఉంటున్నారట. అంటే ఆయన కృప ద్వారా మనం రక్షణ పొంది ఉంటున్నాము. పాపులమైన మనకు దేవుడు తన కృపావరాన్ని ఇచ్చినాడు. ఆయనే యేసుక్రీస్తు ప్రభు. కాబట్టి ఆ కృపావరం ద్వారా మనం రక్షించబడినాం. కాబట్టి మనం రక్షణ కొరకై ఆయనకు స్తోత్రం చెల్లించవలసి అనుకుంటున్నాం. అట్లాగే మొదటి యోహాను పత్రిక 4వ అధ్యాయము మరి 10వ వచనంలో ఏం చెప్తున్నాడంటే, ఇక్కడ మనము దేవుని ప్రేమించితిమని కాదు కానీ తానే మనలను ప్రేమించి మన పాపములకు ప్రాయశ్చిత్తమై ఉండుటకు తన కుమారుని పంపెను, ఇందులో ప్రేమ ఉన్నది. కాబట్టి రెండవదిగా ప్రేమ అనేటువంటిది. కాబట్టి దేవుడు లోకమును ఎంతో ప్రేమించెను కాగా తన అద్వితీయ కుమారుడుగా పుట్టిన వానియందు విశ్వాసముంచు ప్రతివాడు నశింపక నిత్య జీవమును గ్రహించినాడు. కాబట్టి అట్లాగే ఇక్కడ ఏమిటంటే ఈ దేవుడు మనల్ని ప్రేమించుంటున్నాడు, మనం ఆయన్ని ప్రేమించలేదు. కాబట్టి ఇక్కడ చెప్పే కార్యం ఏంటంటే ఆయన మనల్ని ప్రేమించి ఉచితముగా మన కొరకై మరి యొక్క మరి ఇచ్చిన రక్షణ బట్టి ఆయన స్తుతించవలసి అనుకుంటున్నాం.
మరి నరకముకు పాత్రులైనట్టు మనలను, నరకానికి పాతాళానికి పాత్రలమైనట్టు మనల్ని ఆయన ఏం చేసినాడు? తన యొక్క శిలువ రక్తం చేత మన పాపములు కడిగి మరి పరిహరించి తన పిల్లలుగా, కుమారులు కుమార్తెలుగా చేసుకుంటున్నాడు. దాన్ని బట్టి దేవునికి మనం స్తోత్రం చెల్లించవలసి అనుకుంటున్నాం. అట్లాగే మరి ఆయన ఇక్కడ ఈ వాక్యం చూసేటైతే మొదట ఆయన మనలను ప్రేమించినాడు కాబట్టే మనం ఆయన్ని ప్రేమించుంటున్నాము అనే ప్రకారం చూస్తుంటాం కదా. ఆయనే మొదట మనల్ని ప్రేమించిన కనుక మనం ఆయన ప్రేమిస్తున్నాము. కాబట్టి మొట్టమొదటిగా మనం ప్రేమించలేము. కాబట్టి దేవుని ప్రేమ ఎంత గొప్పది చూడండి. అందుకొరకే ఆయన ప్రేమ అనేక పొడవు, వెడల్పు, ఎత్తు, లోతు అనేటువంటి కాబట్టి దాని యొక్క వైశాల్యత ఎంత గొప్పదంటే మరి ఆకాశమునకు భూమి ఎంత ఎత్తున అంత ఆయన కృప అంత గొప్పది అనేటువంటి కార్యాన్ని దేవుని వాక్యం సెలవిస్తుంటుంది అన్నమాట. అందుకొరకే మరి ఆయన మనము స్తుతించి ఆరాధించవలసి కృపగల దేవుడు. మరి ఆయన కృప అంటున్నాడు. ఆయన కృప కలిగిన వాడు కాబట్టి మనము నశించకుండా మరి ఆయన కృపచేత మన దినదినం భద్రపరిచేవాడు ఉంటున్నాడు అనమాట. కాబట్టి ప్రేమ సహోదర సహోదరి, మన జీవితాల్లో మరి అటువంటి కృపను జ్ఞాపకం చేసుకుంటూ, ఆయన రక్షణను జ్ఞాపకం చేసుకుంటూ, ఆయన యొక్క ప్రేమను జ్ఞాపకం చేసుకుంటూ, అంత మాత్రం కాకుండా మరి చూసినట్లయితే అపోస్తలుడైన పౌలు కొరింథీయులకు రాస్తూ మొదటి కొరింథీయులకు మొదటి అధ్యాయం 9వ వచనం, మన ప్రభువైన యేసుక్రీస్తును తన కుమారుని సహవాసం పిలిచిన మిమ్మల్ని పిలిచిన దేవుడు నమ్మదగిన వాడు, నమ్మదగిన వాడు అనేటువంటి కార్యం. ఎందుకంటే ఆయన మనను తన సహవాసము పిలిచింటున్నాడు. అందుకొరకు మరి చూసినట్లయితే ఆ నిత్య సహవాసము సదాకాలము ఆయనతో కూడా ఉండునట్లు ఆయన సహవాసాన్ని మనం పిలిచింటున్నాడు. కాబట్టి అటువంటి మరి ఆయన నమ్మకత్వాన్ని బట్టి మరి చూసినట్లయితే ఫెయిత్ఫుల్నెస్ అంటాడు. కాబట్టి ఈ ఫెయిత్ఫుల్నెస్ గురించే అపోస్తలుడైన పౌలు ఏమంటాడంటే తన జీవితంలో సాక్ష్యం చెప్తాడు. ఇక్కడ రెండో అధ్యాయము తిమోతి, రెండో తిమోతి రెండో అధ్యాయం 13 వచనంలో ఏమంటున్నాడు ఇక్కడ? మనము నమ్మ తగని వారమైనను ఆయన నమ్మ తగినవాడుగా ఉన్నాడు కనుక తన స్వభావమునకు విరోధముగా ఏదీ చేయలేడు. కాబట్టి మనము నమ్మ తగని వారము, అయితే ఆయన నమ్మ తగిన వాడు ఉంటున్నాడు. కాబట్టే ఆయన స్తుతి చెల్లించవలసి వారు. ఎందుకంటే మనుషుడు నమ్మదగిన వాడు, మారిపోయాడు ఉంటున్నాడు. ఈ క్షణం ఒక మాట మాట్లాడతాడు, దాని తర్వాత వేరే క్షణంలో గోవాడు. అయితే యేసుక్రీస్తు ప్రభు నిన్న నేడు నిరంతరము ఏకరీతిగా ఉంటున్నాడు. నేను మార్పు లేని వాడు కనుక మరి ఏమంటాడు? నేను యాకోబు సంతతి మీరు నశించలేదు అనేట్టు కార్యం. కాబట్టి ఆయన మార్పు లేని వాడు కాబట్టి ఆయన మరి ఆయన కృప కలిగిన వాడు కాబట్టి స్తుతిస్తాము, ఆయన ప్రేమ కలిగిన వాడు కాబట్టి స్తుతిస్తాము, ఆయన మరి విశ్వాసత కలిగిన వాడు కాబట్టి స్తుతిస్తాము, ఆయన యొక్క మరి నమ్మకత్వం కొరకై ఆయన స్తుతించవలసివారుగా ఉంటున్నాము అనేటువంటి కార్యాన్ని మనం చూస్తున్నాం. అదే కదా మరి 48వ కీర్తనలు కూడా కీర్తనకర్త ఏమంటాడంటే 48వ కీర్తన 14వ వచనంలో మనం గమనించినట్లయితే, ఈ దేవుడు సదాకాలం మనకు దేవుడై ఉన్నాడు. ఆయన మరణం వరకు ఆయన మనలను నడిపించును. ఆయన నిత్యము దేవుడు, ఒక దినం కాదు, రెండు దినాలు కాదు, మరణం వరకు ఆయన మనల్ని నడిపించేవాడుకుంటున్నాడు. మరి ఎట్లా చెప్తున్నాడంటే, నీ చెయ్యి పట్టి నేను నడిపించేదంటాడు. ఆయన మన చెయ్యి పట్టి నడిపించేవాడుగా ఉంటున్నాడు. దాన్ని బట్టి ఆయన స్తుతించవలసి అనుకుంటున్నాం. మరి అదే 31 కీర్తనల 19 వచనంలో ఏమంటున్నాడంటే, మరి ఇక్కడ గమనించినట్లయితే, నీ యందు భయభక్తులు గల వారి నిమిత్తం నీవు దాచి ఉంచిన మేలు ఎంతో గొప్పది. నరుల ఎదుట నిన్ను ఆశ్రయించు వారి నిమిత్తం నీవు ఉంచిన సిద్ధపరిచిన మేలు ఎంతో గొప్పది. కాబట్టి ఆయన మేలును బట్టి కూడా స్తుతిస్తున్నాం. ఆయన మేలు దినదినము ఆయన చూపించే మేలు నీ యొక్క వ్యక్తిగత జీవితంలో, మరి కుటుంబ జీవితంలో, అదేవిధంగా నీ ఉద్యోగ జీవితంలో, మరి నీ యొక్క స్టడీస్లో, నీ యొక్క ఉద్యోగంలో అన్నిట్లో కూడా ఆయన మేలును మనం తలంచుకుంటూ ఆయన మనం స్తుతించవలసి వారుకుంటున్నాం. అదే 33వ అధ్యాయం కీర్తనలో కూడా మొదటి వచనం, నీతిమంతులారా యెహోవాను బట్టి ఆనందగానం చేయుడి, స్తుతి చేయుట యథార్థవంతులకు శోభస్కరము. చూసినట్లయితే మరి సితారతో యెహోవాను స్తుతించుడి, పదితంతుల స్వరమండలముతో ఆయన కీర్తించుడి. కాబట్టి ఆయన కీర్తించుడి. మన యొక్క నోటి మాట ద్వారా, హృదయాంతరంలో వచ్చేటువంటి యథార్థమైన నోటి మాట ద్వారా ఆయన స్తుతించవచ్చు. అదే సమయంలో మరి కీర్తనలు పాడుచు ఆయన స్తుతించవచ్చు. అదే సమయంలో వాద్యములతో కీర్తనలతో ఆయన స్తుతించవచ్చు. కాబట్టి ఇక్కడ ఏమంటున్నాడంటే మరి ఆయనను స్తుతించుడి అనేటువంటి కార్యం. కాబట్టి ప్రియమైన సోదరా సహోదరి, నీవు కూడా మరి ఈ దినం ఎక్కడున్నప్పటికి కూడాను ఈ దినం ఏం చేయాలను, మరి ఆయన సన్నిధానానికి వెళ్ళాలి. అంటే మందిరంలో లేక నీ చర్చిలో, నీ ఫెలోషిప్లో ఆయన స్తుతించవలసి అనుకుంటున్నావు. ప్రభువా, నీ కృపను బట్టి స్తోత్రం ప్రభువా, నీ యొక్క రక్షణను బట్టి స్తోత్రం మా తండ్రి, నీ యొక్క విశ్వాసతను బట్టి స్తోత్రం ప్రభువా, నీ యొక్క మేలును బట్టి స్తోత్రం మా తండ్రి, నీ యొక్క తండ్రి నాయన సహాయాన్ని బట్టి స్తోత్రం అనేటువంటి నీ కార్యాలు మనం జ్ఞాపకం చేసుకుంటూ మరి ఆయన స్తుతించినట్లయితే ఆయన స్తుతించుట యథార్థవంతులకు శోభస్కరం అంట. అది మనకు ఎంతో ఆశీర్వాదం. కాబట్టి మనకు ఆశీర్వాదం, ఆయనకు మహిమ. అటువంటి యొక్క మరి ఆరాధనలో పాల్పొందుటకు ప్రభు మనకు సహాయం చేయునుగాక.